ప్రపంచంలోని అతిపెద్ద రహస్యాలలో ఒకటి పునర్జన్మ. అయితే మనలో చాలామందికి ఒక కోరిక ఉంటుంది. అదే తమ తమ పునర్జన్మ గురించి తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటారు. తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు కూడా. ఎందుకంటే పూర్వజన్మలో చేసిన కర్మలు వారి ప్రస్తుత జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. అందుకే సామాన్యులు తమ తమ పూర్వజన్మల గురించి తెలుసుకోవటానికి తెగ ఆరాటపడుతూ ఉంటారు. కానీ పూర్వజన్మల గురించి తెలుసుకోవటం అంత తేలికైన విషయం కాదు. అయితే మన హిందూ మత గ్రంథాలలో మన పూర్వజన్మల గురించి తెలుసుకోవటానికి కొన్ని పద్ధతులు ప్రస్తావించారు మన పూర్వీకులు. దీని ద్వారా అసలు మీరు పునర్జన్మ పొందారా లేదా అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. మీరు మీ పూర్వజన్మలో ఎవరో తెలుసుకునే ఒక చిన్న ప్రయత్నం చేద్దాం. దీని ద్వారా అసలు మీ అలవాట్లు, కోరికలు, టాలెంట్ కూడా తెలుసుకునే అవకాశం ఉంది. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఒక నిజ జీవిత విషయాన్ని ఇలా వివరిస్తాడు. బట్టలు మురికిగా మారినప్పుడు ఎలాగైతే మనం వాటిని మార్చేస్తామో, అలాగే భూమి మీద మన జీవితకాలం ముగిసినప్పుడు ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుంది అని చెప్పారు. అలా వెళ్ళిపోయిన ఆత్మ మరొక శరీరాన్ని తొడుక్కుంటుంది. అంటే ఆత్మ అనేది సత్యం, అది మాత్రమే బతికుంటుంది, శరీరం మాత్రం మరణిస్తుంది అన్నది గీతాసారం. జీవించి ఉన్న ఆ ఆత్మ అంటే ఆ జీవాత్మ ముక్తిని పొందే వరకు, అంటే మోక్షాన్ని పొందే వరకు ఒక జన్మ నుండి మరొక జన్మకు, ఒక శరీరం నుండి మరొక శరీరానికి తన జీవిత చక్రాన్ని కొనసాగిస్తుంది. garudapuranam ప్రకారం ఆత్మ తన పూర్వజన్మల కర్మల ప్రకారం జీవిస్తుంది. ఎనభై నాలుగు లక్షల యోని జాతులలో చీమ నుండి చెట్టు వరకు ఏదైనా జీవిగా మళ్లీ మళ్లీ జన్మించే అవకాశం ఉంది. మీరు మీ ప్రస్తుత జీవితంలో సంతోషంగా లేకపోతే దానికి కారణం మీ గత జీవితాలకు సంబంధించిందే అయి ఉంటుంది అని అర్థం చేసుకోవాలి. హిందూ గ్రంథాల ప్రకారం మీరు మంచి పనులు చేస్తే మీ మరో జన్మలో మంచిగా ఆరోగ్యకరమైన శరీరంతో పుడతారు. అలాగే ఎంతో సంతోషంగా జీవించే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు పాపం చేస్తే మీ తరువాతి జన్మలో దాని రిజల్ట్ అనేది ఖచ్చితంగా చెడ్డగానే ఉంటుంది. అంటే మీ జీవితం నిండా కష్టాలే ఉంటాయని అర్థం. మీరు చేసిన కర్మలను బట్టి మీరు జంతువు రూపంలో జన్మించి కష్టాలు పడొచ్చు, లేదా మనిషి రూపంలో జన్మించి దుఃఖాలను ఎదుర్కోవలసి ఉంటుంది. వీటికి సంబంధించి మన గ్రంథాల్లో రుజువులతో సహా నిరూపించబడ్డాయి కూడా. అయితే కొన్ని మతాలలో మనం ప్రతిసారి మనుషులుగా పుడతామని నమ్ముతారు. అంతేకాదు, అసలు పునర్జన్మ మీద నమ్మకం లేని కొన్ని మతాలు కూడా ఉన్నాయి.
పునర్జన్మకు సంబంధించి హిందూ మత గ్రంథాలలో కొన్ని విషయాలు కనిపిస్తాయి. అంతేకాదు, సైన్స్ ద్వారా కూడా ధృవీకరించబడిన కొన్ని పూర్వజన్మ సంకేతాల గురించి ఈ వీడియోలో మేం మీకు వివరంగా చెప్పబోతున్నాము. ఇది మీకు పునర్జన్మకు సంబంధించిన రుజువులను చూపిస్తుంది. అసలు మీరు పునర్జన్మ పొందారా లేదా అని కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. పునర్జన్మకు సంబంధించిన మొదటి సంకేతం మీ కలలు. మీకు వచ్చే కలలు చాలా ముఖ్యమైనవి. ఆ కలలు మీ ప్రస్తుత పరిస్థితికి, కోరికలకు సంబంధించినవి ఎక్కువగా ఉంటాయి. కలలో కనిపించే వాటిని బట్టి వారి వారి మానసిక స్థితి ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఇది మాత్రమే కాదు, వారి పునర్జన్మ సంకేతాలు కలల రూపంలో కనిపిస్తాయి. మీరెప్పుడూ చూడని ప్రదేశాలు మీ కలలో కనిపించినా, ఎవరో తెలియని మనుషులు మీ కలలో తారసపడినా ఆ వస్తువులు, ఆ మనుషులు మీకు గత జన్మకు సంబంధించినవి అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. మీ పునర్జన్మకు సంకేతంగా ఉన్న ఈ విషయాలన్నీ కూడా మీరు సబ్కాన్షియస్ మైండ్లో ఉన్నప్పుడు మీకు కలల రూపంలో వస్తాయి. ఎప్పుడైనా మీరు ఒకే విధంగా చనిపోతున్నట్టుగా కలలు కన్నారా? లేదా ఒకే కలను మళ్ళీ మళ్ళీ చూశారా? ఇవన్నీ మీ పునర్జన్మకు సంబంధించినవని అర్థం చేసుకోవాలి. మీరు మళ్ళీ మళ్ళీ ఒకే విధంగా చనిపోయిన కల వస్తోంది అంటే అది మీ గత జీవితంలో మీ మరణం గురించి సూచన అని అర్థం. ఇప్పుడు పునర్జన్మకు సంబంధించిన రెండవ సంకేతం గురించి మాట్లాడుకుందాం. పుట్టినప్పటి నుండి చాలామందికి వారి వారి శరీరాలపై కొన్ని గుర్తులు, మచ్చలు కనిపిస్తాయి. అవి గాయాలు కాదు, కానీ మచ్చల రూపంలో శరీరం మీద పుట్టుకతో వచ్చేస్తూ ఉంటాయి. శరీరంపై ఈ గుర్తులు మన గత జీవితాలకు సంబంధించినవి. garudapuranam ప్రకారం నరకంలో హింసకు గురైన కొన్ని ఆత్మలు వారు చేసిన అన్ని పాపాల ఫలితాలను అనుభవించినప్పుడు ఆ గుర్తులు మనిషి జన్మ ఎత్తినప్పుడు వాళ్ళ శరీరంతో పాటు అవి కూడా వచ్చేస్తాయి. కొన్ని నమ్మకాల ప్రకారం ఒక వ్యక్తి యొక్క శరీరంపై ఉన్న గుర్తులను చూసినప్పుడు అతను తన పూర్వజన్మలో ఎలా ఉండేవాడో తెలుసుకునే అవకాశం ఉంది. సైంటిస్టులు కూడా ఈ విషయం మీద పరిశోధన చేశారు. స్టీవెన్స్ అనే ప్రముఖ మానసిక వైద్యుడు వందలాది మందిపై ఈ పరిశోధనలు చేశారు. ఈ పరిశోధనలో చాలా విషయాలను కూడా వెలుగులోకి తీసుకొచ్చారు. సుమారు ముప్పై ఐదు మంది వ్యక్తులను ఈ పరిశోధన కోసం పరీక్షించారు. ఆ కేసులన్నింటిలో వారి వారి పూర్వజన్మకు సంబంధించిన గుర్తులను వారి వారి శరీరాలపై ఉన్నట్లు గుర్తించారని చెప్పారు. వారిలో కొందరు వాళ్ళ పూర్వజన్మ జ్ఞాపకాలను కూడా గుర్తు చేసుకున్నారు అని అన్నారు. వారిలో ఒక పిల్లవాడు తన గత జన్మలో తలలో బుల్లెట్ దిగడం కారణంగా మరణించినట్లు గుర్తు చేసుకున్నాడు. ఇక పునర్జన్మ యొక్క మూడవ విషయం గురించి తెలుసుకుందాం. మీకు జరిగిన కొన్ని సంఘటనలు ఇప్పటికే జరిగిపోయినట్లుగా మీకు అనిపిస్తూ ఉంటుంది. అలాగే మీరు ఏదైనా ప్రదేశానికి మొదటిసారిగా వెళ్ళారు అనుకుందాం. అయితే ఆ స్థలం మీకు కొత్తగా అనిపించకపోగా, అదే మొదటిసారి వెళ్ళిన ఫీలింగ్ రాకపోగా అక్కడికి మీరు ఆల్రెడీ గతంలో ఎప్పుడో వెళ్ళారని అనిపిస్తూ ఉంటుంది. అదే మొదటిసారి కాదని ఆ ప్రదేశానికి చాలాసార్లు వెళ్ళిన భావనలో మీరు ఉంటారు.
ఎప్పుడు వెళ్ళామన్న విషయంపై క్లారిటీ ఉండదు, కానీ వెళ్ళామని అనిపిస్తూ ఉంటుంది. దాన్నే డెజావు అంటారు. అంటే భ్రమ. అంటే మన గత జీవితంలో జరిగిన విషయాలు ఈ జీవితంలో జ్ఞాపకాల రూపంలో ఎదురవుతూ ఉంటాయని ప్రజలు నమ్ముతూ ఉంటారు. అలా మన గత జీవితంలోని సంఘటనలు మనకు గుర్తొస్తూ ఉంటాయి. ఇక నాలుగవ సంకేతం మీ టాలెంట్. మనలో ఏదో ఒక టాలెంట్ ఖచ్చితంగా ఉంటుంది. ఈ టాలెంట్ అనేది మనల్ని ఇతరుల నుంచి కొంచెం డిఫరెంట్గా హైలైట్ చేస్తూ ఉంటుంది. మనల్ని మన టాలెంట్ ఒక స్పెషల్ ప్లేస్లో నిలబెడుతుంది అన్నమాట. కొంతమంది తమలోని ప్రతిభను బయటకు తీసుకురావటానికి పగలు రాత్రి కష్టపడి పనిచేస్తారు. కానీ కొంతమంది విషయంలో మాత్రం వాళ్ళ చిన్నప్పటి నుంచి చాలా యాక్టివ్గా ఉంటారు. వారి టాలెంట్ ఆటోమేటిక్గా ఎవరి ప్రమేయం లేకుండా పెద్దగా కష్టపడకుండానే బయటకు వచ్చేస్తుంది. ఎందుకంటే వారి టాలెంట్కి సంబంధించిన ఎంతో ప్రాక్టీస్ని వారు పూర్వజన్మలో ఆల్రెడీ చేసేశారు కాబట్టి ఈ జన్మలో పెద్దగా కష్టపడకుండానే వాళ్ళ టాలెంట్ బయటకు వచ్చేస్తుంది. దానికి ఉదాహరణే కౌటిల్య పండిట్ అనే పిల్లాడి జీవితం. అతన్ని అంతా గూగుల్ బాయ్ అని పిలుస్తారు. అతని టాలెంట్ సాధారణమైంది కాదు. అతనిలో అపరిమిత జ్ఞానం ఉంది. అందుకే అతను చాలా ఫేమస్ అయిపోయాడు. ఎన్నో న్యూస్ ఛానల్స్లో అతను ఇచ్చిన ఇంటర్వ్యూస్ చూస్తే తెలుస్తుంది అతని ఐక్యూ. ఎందుకంటే కౌటిల్యకు వన్ ఫిఫ్టీ ఐక్యూ ఉంది. అంటే ఇది ప్రముఖ శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఐక్యూకి సమానం. అంటే గత జన్మ ప్రభావం ఈ పిల్లవాడి మీద ఈ జన్మలో కూడా ఉంది అనే విషయం తెలుస్తుంది. ఇటువంటి సంఘటనలు పునర్జన్మకు బలమైన సాక్ష్యాలుగా ఉన్నాయి. పునర్జన్మకు సంబంధించిన ఐదవ సంకేతం గురించి తెలుసుకుందాం. కొంతమందికి ఎత్తు ప్రాంతాలన్నా, నీళ్లన్నా, నిప్పన్నా చాలా భయపడిపోతూ ఉంటారు. అదొక ఫోబియా అని కూడా అంటూ ఉంటారు. మనలో కూడా అలాంటి చాలా ఫోబియాలుంటాయి. ఈ జన్మలో అలాంటి వాటికి భయపడుతున్నారు అంటే వాళ్ళు తమ పూర్వజన్మలో వాటి కారణంగా ఎన్నో బాధలు అనుభవించి ఉంటారని అర్థం చేసుకోవాలి. అందుకే గత జన్మలో వేటి వలన వాళ్ళు భయపడ్డారో వాటి ప్రభావం ఈ జన్మలో కూడా కంటిన్యూ అవుతూ ఉంది అనేది ఇక్కడ బలమైన సాక్ష్యం. ఆ భయాల కారణంగా వాళ్ళు కొన్నిసార్లు స్పృహ కోల్పోతుంటారు కూడా. ఇలా పూర్వజన్మకు సంబంధించిన సంకేతాలను garudapuranam వివరిస్తోంది. అందుకే ఎవరికైనా మంచి జరిగితే వారిది పూర్వజన్మ సుకృతం అని పొగుడుతూ ఉంటాం. అంటే పూర్వజన్మలో చేసిన మంచి వల్ల ఈ జన్మలో మంచి జీవితం వచ్చింది అని. ఎవరి జీవితమైనా బాగోకపోతే ఏ జన్మలో ఏ పాపం చేశాడో ఈ జన్మలో అనుభవిస్తున్నాడు అని కూడా అంటారు. అంటే చెడు కర్మల వలన బాధాకరమైన జీవితం వచ్చింది అని అర్థం. ప్రతి కర్మకు ఎప్పుడో ఒకప్పుడు తప్పక ఫలితం అనుభవించాల్సిందే మరి. తెలుసుకున్నారు కదా పూర్వజన్మల సంకేతాల గురించి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.